Audio Jungle.
Hi guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఈ రోజు వీడియో ఏంటంటే మీషోలో తీసుకున్న జ్యువెలరీ సెట్ అయితే మీకు చూపించబోతున్నాను. చాలా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో అవైతే మీకు ఎలా ఉన్నాయి, దాని క్వాలిటీ ఎలా ఉందో చూపిస్తాను. సో ఇక వెయిట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎస్, ఇవైతే తీసుకొచ్చానండి మీకోసం. అయితే ఒకసారి ఓపెన్ చేసి ఎలా ఉన్నాయి అన్నది, మీకు క్వాలిటీ ఎలా వచ్చింది అన్నది అయితే మీకు చూపించబోతున్నాను. సో ఇకైతే లేట్ చేయకుండా ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూసేద్దాం. ఫస్ట్ వన్ అయితే ఇదండి. ఒకసారి ఓపెన్ చేద్దాం, ఎలా వచ్చింది అన్నది ఏంటన్నది చూసేద్దాం. సో ప్యాకింగ్ చాలా బాగుందండి. గైస్, లోపల అయితే బాక్స్ అయితే ప్రొవైడ్ చేశాడు చూడండి. చిన్న బాక్స్ అయితే ఇచ్చాడు. సో అంటే ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా ఉండాలని అయితే బాక్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. సో చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, బాక్స్లోనే చాలా నీట్గా ఉంది. ఒకసారి ఓపెన్ చేసి ఎలా వచ్చింది అన్నది అయితే మీకు చూపిస్తాను. చాలా క్యూట్గా అనిపిస్తుందండి. సో ఇలా చూడండి, చాలా చిన్నదైతే అనిపించింది నాకు. ఎంత బాగా వచ్చిందంటే నేను అస్సలు నమ్మలేకపోతున్నాను. చాలా చాలా క్యూట్గా ఉందండి. ఒకసారి చూడండి ఎంత బాగుందో, దీని ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో. లక్ష్మీదేవి చూడండి అసలు ఎంత నీట్ ఫినిషింగ్ అంటే ఎంత బాగుందో చూడండి. కింద పూసలు కూడా చాలా నీట్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడండి ఇలా లింక్స్ అయితే ఇచ్చాడు అటు ఇటు వంగటానికి, ఇరిగిపోకుండా ఉండటానికి. అండ్ లింక్స్ కూడా చాలా ఎక్కువగా ఇచ్చాడండి. ఇయర్ రింగ్స్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి. లక్ష్మీదేవి అయితే చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉందండి. ఒకసారి మీకు క్లోజ్అప్ లో చూపిస్తాను ఎంత బాగున్నాయి అన్నది. చూడండి ఎంత క్యూట్ గా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. సో మనకి ఏం లాకెట్ వచ్చిందో అదే చిన్నగా అయితే మనకి ఇయర్ రింగ్స్ లో అయితే ఇచ్చాడండి. ఒకసారి చూడండి, చాలా క్లోజ్అప్ లో అయితే చూపిస్తున్నాను. చాలా బాగా నచ్చింది నాకు. నేను హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. సో దీని గురించి మీకు లింక్ కావాలనుకుంటే లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను అండ్ పైన పిక్చర్ కూడా యాడ్ చేస్తాను. అండ్ మీకు అయితే ఒకసారి ఓన్లీ చైన్ మాత్రమే ఎలా వచ్చింది అన్నది మీకు చూపిస్తాను దగ్గర నుంచి, ఒకసారి చూసేద్దాం. సో గైస్ చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఎంత బాగుందంటే స్టోన్ కూడా చాలా చాలా నీట్గా ఉంది. ఎక్కడ కూడా నాకు ఏం డ్యామేజ్ లేకుండా ఎంత బాగా పంపించారంటే నేనైతే టూ హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తానండి. అస్సలు మిస్ అవ్వకండి, మీకు నచ్చితే ఖచ్చితంగా తీసుకోండి. గైస్ నెక్స్ట్ వన్ అయితే ఇదండి. నేనైతే ఇది ఎంతో ఎక్స్పెక్ట్ చేసి తీసుకున్నా, అంటే ఎంత ఎలా ఉంటుంది అని అయితే తీసుకున్నాను. ఒకసారి ఓపెన్ చేసి చూస్తాను ఎలా ఉంది అన్నది. నేనైతే దీని మీద చాలా హోప్స్ పెట్టుకున్నాను మంచిగా వస్తుందని. సో అయితే ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వచ్చింది అన్నది. ఇదైతే అమెరికన్ డైమండ్స్ అంటారు కదండి, అలాంటి జ్యువెలరీ అయితే ఇది వస్తుంది. సో స్టోన్ క్వాలిటీ ఎలా ఉంది అన్నది అయితే మీకు చూపిస్తాను. సో ఓపెన్ చేసి చూసేద్దాం. బాక్స్ అయితే చాలా పెద్దగా ఇచ్చాడండి. ఇందాక దీనికి ఇచ్చినట్టు కాకుండా ఇది కొంచెం పెద్ద బాక్స్ అయితే ఇచ్చాడు. అండ్ ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా ఉండడానికి లోన్ అయితే బబుల్ షీట్ ఉంటుంది కదా, అది కూడా ప్రొవైడ్ చేశాడు. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి ఎంత క్యూట్ గా ఉందో, చాలా బాగుంది కదండి. సో ఒకసారి ఓపెన్ చేస్తాను. చూడండి ప్యాకింగ్ అయితే ఎంత బాగుందంటే డ్యామేజ్ అవ్వకుండా ఉండడానికి అయితే ఇది ఇచ్చాడు. సో ఓపెన్ చేసి చూసేద్దాం.
ఎంత బాగుందంటే స్టోన్ చాలా చాలా బాగుందండి. నాకైతే చూడగానే చాలా బాగా నచ్చింది. సో చూడండి ఒకసారి స్టోన్స్ చూడండి ఎలా వచ్చాయి అన్నది మీకు చూపిస్తాను దగ్గర నుంచి అయితే. చూడండి ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా టూ హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్ట్రా క్వాలిటీతో, ప్రీమియం క్వాలిటీతో అయితే ఇచ్చాడండి. ఈ ఈ మధ్యలో స్టోన్ చూడండి ఎంత నీట్గా ఉందో, నాకైతే చాలా బాగా నచ్చిందండి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తాను చూడండి ఎంత బాగున్నాయి, చాలా క్యూట్గా చిన్నగా అయితే ఇచ్చాడు. సో ఒకసారి వేసుకొని చూపిస్తాను. వేసుకుంటే లుక్ అయితే ఇలా వచ్చిందండి. చాలా సింపుల్ లుక్ అయితే ఉందండి. ఎక్కడికైనా మీరు సింపుల్గా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా ఇదైతే ఇది రికమెండ్ చేస్తాను. టూ హండ్రెడ్ పర్సెంట్ నేను రికమెండ్ చేస్తానండి ఇదైతే. సో దీని గురించి మీకు డీటెయిల్స్ కావాలంటే పైన పిక్చర్ యాడ్ చేస్తాను అండ్ కింద అయితే ఒక లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నుంచి అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి ఎలా వచ్చింది అన్నది చూడండి. అండ్ ఈ స్టోన్ క్వాలిటీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇది వీటిని అమెరికన్ డైమండ్స్ అంటారనమాట. సో ఇవి అమెరికా నుంచి వచ్చినవి కాదు, సో నార్మల్గా చెప్తున్నాను. కానీ నీట్ ఫినిషింగ్ అయితే ఉందండి. మనం ఆ కాస్ట్కి ఇంత మంచి క్వాలిటీని అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మీకు చూస్తాను, చాలా మంచి లుక్ అయితే వచ్చింది. అండ్ చిన్న స్టడ్స్ ఇచ్చారు, చాలా సింపుల్గా అనిపించాయి. సో ఇదైతే ప్రీమియం క్వాలిటీతో అయితే వచ్చాయండి. నేనైతే టూ హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా తీసుకోవచ్చు. గైస్ నెక్స్ట్ వన్ అయితే ఇదండి. ఇదైతే నేను రెండింటికన్నా చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేసి తీసుకున్నాను. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వచ్చింది అన్నది. అండ్ ఇంకొకటి ఏంటంటే మూడింటికి మంచి బాక్స్ అయితే ప్రొవైడ్ చేసి ఇచ్చారండి. కొన్నిటికి అయితే అసలు బాక్స్ అయితే ఇవ్వడు. సో ఇలా ఎప్పుడైతే బాక్స్ వస్తుందో అవి మనం మంచిగా స్టోర్ చేసుకోవచ్చు. అందుకనే నేను బాక్స్ ఎక్స్పెక్ట్ చేస్తాను. సో ఒకసారి చూద్దాం ఎలా వచ్చింది అన్నది. చూడండి, చూస్తేనే ఎంత మంచిగా అనిపిస్తుంది నాకు. సో ఓపెన్ చేస్తాను చూడండి ఎలా వచ్చింది అన్నది చూద్దాం. గైస్ ఆ రెండింటికన్నా ఇదైతే మంచిగా ప్యాకింగ్ అయితే అనిపించింది. చూడండి లోన్ అయితే ఇది అయితే ప్రొవైడ్ చేశాడు, రెండు ఇచ్చాడు. ఎందుకంటే ఎక్కడ డ్యామేజ్ అవ్వకూడదని అయితే ఇలా ప్రొవైడ్ చేశాడండి. సో ఎప్పుడైతే ఇలా మంచిగా వస్తుందో అయితే అది మంచి క్వాలిటీ అయ్యి ఉంటుంది. సో కొంచెం లైట్ వెయిట్గా కూడా ఉంది. ఎప్పుడైతే మనకి లైట్ వెయిట్ వస్తాయో అవైతే మంచి క్వాలిటీ అని ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ప్రీమియం క్వాలిటీ అని చెప్పొచ్చు. సో చూస్తేనే చూడండి ఎంత బాగుంది అనిపిస్తుంది. సో మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఒకసారి అయితే బయటకు ఓపెన్ చేసి స్టోన్ క్వాలిటీ ఎలా ఉందన్నది అయితే మీకు ఒకసారి చూపిస్తాను. జస్ట్ చూడడానికి అయితే చాలా బాగుంది. సో మాకు ఫస్ట్ చూ స్టార్టింగ్ చూపించాను కదా, అలాంటి డిజైన్ ఇది. సో చూడండి ఇది ఎస్ ఇవైతే పాతకాలం మోడల్ అంటారు కదా, సో నైంటీస్లో వాడే వాడతారు కదా, ఆ టైప్ అయితే వచ్చాయండి. చూడండి ఎంత క్యూట్గా ఉంది కదా, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఈ స్టోన్ చూడండి ఎంత బాగున్నాయి. ఇవి కూడా అమెరికన్ డైమండ్సే యూస్ చేశారు. సో ఈ పూసలు చూడండి ఎక్కడ మెస్సీ మెస్సీగా కాకుండా నీట్గా అయితే వచ్చాయి. అండ్ ఒకసారి ఇయర్ రింగ్స్ చూపిస్తాను ఎలా వచ్చాయి అనేది చూడండి. ఇయర్ రింగ్స్ లాకెట్లో ఎలాంటి డిజైన్ ఉందో అలాంటి డిజైన్ అయితే మనకి ఇయర్ రింగ్స్లో ఇచ్చాడు. అండ్ స్టోన్ కూడా సేమ్ లాకెట్లో యూజ్ చేసిన స్టోన్ అయితే మనకి ఇచ్చాడు. ఒకసారి చూడండి, మీకు దగ్గర నుంచే చూపిస్తాను. చాలా నీట్గా అయితే అనిపించాయి నాకు. ఒకసారి వేసుకొని మొత్తం జ్యువెలరీ అంతా వేసుకొని చూపిస్తాను ఎలా వచ్చింది అన్నది.
గైస్, వేసుకుంటే లుక్ అయితే ఇలా వచ్చిందండి. ఎంత బాగుందంటే నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అండ్ ఆ రెండింటికన్నా ఇదైతే మంచి షైనింగ్ అయితే అనిపిస్తుంది. ప్రీమియం క్వాలిటీతో అయితే వచ్చింది. ఈ స్టోన్స్ అయితే రియల్ స్టోన్స్ అంటారు కదా, అలా ఉన్నాయి. నాకు ఎక్కడ పాడవకుండా మంచిగా నీట్గా అయితే వచ్చింది. ఒకసారి క్లోజప్లో చూద్దాము ఎలా ఉందన్నది. సో చూడండి, ఫినిషింగ్ ఎంత బాగుందంటే ఎక్కడ ఎలాంటి క్లమ్జీ క్లమ్జీ లేకుండా నీట్గా ఉంది. అండ్ ఈ స్టోన్ కూడా నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇయర్ రింగ్స్ చూద్దాం. ఇయర్ రింగ్స్ అయితే సేమ్ ఎంత బాగున్నాయి అంటే చాలా క్యూట్గా అనిపించాయి నాకు ఇయర్ రింగ్స్ కూడా. ఎక్కడికైనా మనం ఓన్లీ సింపుల్గా ఇయర్ రింగ్స్ కూడా వేసుకొని వెళ్ళొచ్చు, అంత బాగున్నాయి. అండ్ ఫైనల్గా అయితే ఇలా వచ్చిందండి. మీకు కావాలంటే ఖచ్చితంగా నేను టూ హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. సో దీని గురించి మీకు డీటెయిల్స్ కావాలంటే పైన పిక్చర్ యాడ్ చేస్తాను, లేదంటే కింద అయితే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను అండ్ కోడ్ కూడా ప్రొవైడ్ చేస్తాను. మీకు నచ్చినట్టయితే ఒకసారి వెళ్ళి చెక్ చేసి తీసుకోండి. గైస్, వీడియో అయితే ఇంతటితో అయిపోయింది. That's all for today. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do subscribe my channel and thank you so much for watching.